ఫైబర్ రిచ్ ఫుడ్లు ఎందుకు తీసుకోవాలి? 30 గ్రామ్స్ ఫైబర్ మన ఆహారంలో ఉండేటట్టు ఎందుకు చూడాలి? అలాగే ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ ఎందుకు మనం ఎక్కువగా తీసుకోవాలి? ఇప్పుడు చూద్దాం. ప్లాంట్ బేస్డ్ ఫుడ్లో అన్ప్రాసెస్డ్ నేను మాట్లాడేది. ఎప్పుడు కూడా కెలోరీస్ తక్కువ ఉంటాయి, న్యూట్రిషన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి కడుపు నిండిపోయిన ఫీలింగ్ వస్తుంది. అలాగే ఆకలి కూడా తొందరగా వేయదు. అప్పుడు మనకి అనవసరమైన క్యాలరీలు తీసుకోవట్లేదు కనుక బాడీ వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. సో ఒబేసిటీ వచ్చే అవకాశం తక్కువ. అలాగే ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకున్నప్పుడు గ్లూకోజ్ ఇలా స్పైక్ రాకుండా స్లోగా రిలీజ్ అవుతుంది. సో డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ఇలా స్లోగా రిలీజ్ అయినప్పుడు ఈవెన్ ఇన్సులిన్ కూడా స్లోగా రిలీజ్ అవుతుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. సో డయాబెటీస్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. అలాగే ఇప్పుడు ఎక్స్పర్ట్స్ చెప్పేది ఏంటంటే హై బీపీ కూడా రాకుండా చూస్తుందని fibre rich food. Fibre rich food bile యాసిడ్స్ని absorb చేస్తుంది. సో కొలెస్ట్రాల్ బ్లడ్లో తగ్గుతుంది, LDL especially. మనకి ఒక కార్డియాక్ హెల్త్ కానీ బ్రెయిన్ హెల్త్ కానీ బెటర్ ఉండాలంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమి ఉండకూడదు? Obesity, diabetes, high BP, high cholesterol. So ఇవన్నీ ఎప్పుడైతే కంట్రోల్లో ఉందో మనకు హార్ట్ అండ్ బ్రెయిన్ హెల్త్ కూడా బెటర్ ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఇవి ప్రీబయోటిక్స్ కూడా. ప్రీబయోటిక్స్ కనుక మన గట్ హెల్త్ బెటర్ ఉంటుంది. సో ఇమ్యూనిటీ బెటర్ ఉంటుంది, అదర్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అలాగే ఫైబర్ వాటర్ని బాగా అబ్జార్బ్ చేస్తుంది కనుక స్టూల్ బల్కీగా ఉంటుంది. సో మోషన్ ఫ్రీగా అవుతుంది. సో కాన్స్టిపేషన్ ఉండకుండా చూస్తుంది. అలాగే హెమరాయిడ్స్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. కొలాన్ క్యాన్సర్ లాంటివి కూడా రాకుండా ఉంటాయి, ఎందుకంటే వేస్ట్ ఎక్కువ బాడీలో నిల్వ ఉండదు కనుక. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫైబర్ మనం తీసుకునేటప్పుడు తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే, ఎప్పుడూ కూడా ఫైబర్ రిచ్ ఫుడ్లు అలవాటు లేని వాళ్ళు స్లోగా ఫైబర్ రిచ్ ఫుడ్లు యాడ్ చేయాలి. వాటర్ ఇంటేక్ కరెక్ట్గా ఉండాలి. వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్న వాళ్ళు మీ డాక్టర్స్తో మాట్లాడాలి. మనము ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఎంజాయ్ చేద్దాం. Dr jayanthi, నమస్తే.